స్వామి కారు డిక్కీలో కజ్జికాయలు అన్నీ తీసుకొని అన్ని మా అందరికీ పంచిపెట్టి భజన చేయించి స్వామి కన్స్ట్రక్షన్ అంతా చూసి తర్వాత స్వామి మా అందరి దగ్గరికి వచ్చి, నేను పుట్టపర్తి వెళ్తున్నాను, మీరు కూడా నాతో పుట్టపర్తి రాగలుగుతారా అని అడిగారు. అంటే స్వామి చెప్తే ఎందుకు రామని చెప్పి ఆ బస్సు వాడికి చెప్పి స్వామి కారు ముందర బయలుదేరింది, వెనకాల పుట్టపర్తికి మేము ఆ బస్సులో మేమంతా బయలుదేరాం. స్వామి అప్పట్లో ఇప్పటికి కూడా ఉన్నాయనుకుంటాను, అనంతపూర్లో 3 రైల్వే గేట్లు ఉన్నాయి. మొదటి రైల్వే గేట్ దగ్గర కారు ఆగింది, వెనకాల మా బస్సు కూడా ఆగింది. స్వామి టర్న్ తిరిగి మా కిటికీ వైపు వచ్చి స్వామి అన్నారు, కిటికీ వైపు వచ్చి స్వామి అన్నారు, మీరంతా మూగవాళ్ళ అని. అంటే స్వామి మమ్మల్ని భజన చేయమంటున్నారు, ట్యూబ్ లైట్ అప్పుడు వెలిగి మేము భజన చేయటం మొదలుగా. తర్వాత ఇంకొక కిలోమీటర్ లోపలికి వెళ్ళగానే స్వామి కారు మళ్ళీ ఆగింది. ఆగితే మా బస్సు కూడా ఆగింది. స్వామి కారు దిగి నేరుగా మా బస్సు దగ్గరికి వచ్చి, నేను కూడా మీతో బస్సులో వస్తున్నాను అన్నారు. వచ్చి మా దగ్గర ఎవరో ఒకటి దగ్గర కొత్త బెడ్షీట్ ఒకటి ఉంటే ఒకటి సీట్ మీద వేశారు. స్వామి కూర్చొని గంట సేపు అందరితో ఎంతో భజనలు పాడారు, పాడించారు, మాటలు మాట్లాడారు. సుబ్రహ్మణ్యం అని అతన్ని బుస్ బుస్ అని ఆయనతో నవ్వు ఏడించారు. అలా గంట సేపు స్వామితో ప్రయాణం చేసే దివ్య అనుభవం అది దొరికింది. అది దొరకగానే మళ్ళీ మేము ఎనుమలపల్లి దగ్గరికి వెళ్ళగానే స్వామి అన్నారు, ఒరే నేను కనుక ఈ బస్సులో పుట్టపర్తికి వెళ్తే వాళ్ళంతా కంగారు పడిపోతారా, నేను దిగి బస్సు దీనిలో కారులో వస్తాను, మీరంతా రండి అని చెప్పి స్వామికి ఆదేశించారు. అప్పుడు ముస్లిం డ్రైవర్, స్టార్ టూరిస్ట్ వాడు, నేనే అరేంజ్ చేసే ఆ భాగ్యం నాకు దొరికింది. వాడు సమయస్ఫూర్తి దిగి స్వామి పాదాలకు నమస్కారం చేస్తే అప్పట్లో 100 రూపాయలు గ్రేట్ ఇట్లా అని స్వామి అతని చేతిలో పెడితే 100 రూపాయల నోటు అతనికి గిఫ్ట్గా ఇవ్వబడ్డది. తర్వాత వెళ్ళాం. వెళ్ళేప్పటికీ ఏమో స్వామి మేడ మీద దర్శనం అయిపోయి మేడ మీదకి వెళ్ళిపోయారు. పైన దర్శనం చేసుకొని మేమంతా వెళ్తున్నాం. మాకు కడుపు నకనకలాడుతోంది. వెళ్తుంటే ఆ 9 తర్వాత క్యాంటీన్లో లైట్లన్నీ ఆపేస్తారు పుట్టపర్తిలో. వెళ్తుంటే క్యాంటీన్ మేనేజర్ మా కోసం పరిగెత్తుకుంటూ వచ్చి మీకోసం భోజనాలు ఏర్పాటు చేశాం, స్వామి చెప్పి ఫోన్ చేసి చెప్పారు అని చెప్పి మా అందరికీ భోజనాలు పెట్టారు. అలా ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు. అలాగే శివంలో పూలమాల సేవలని చక్కగా అందరూ ముజింజాయి మార్కెట్ నుంచి పూలమాలలు తెస్తే ఆ పూలమాలల్ని ఒక్కొక్కటి అప్పట్లో స్వామి పూల దండ వేయించుకునేవారు. శివం కట్టినప్పుడు కూడా 11 రోజులు ఉన్నారు. 11 రోజులు మా ఆనంద ఉచ్చులు గారు వాళ్ళు లిస్టు తయారు చేసి ఒక్కొక్కరికి అనుభవం ఆ అవకాశం ఇచ్చేవాళ్ళు. ఆ పూలదండలు నా ఏంటంటే ఆ పూలదండలు ముజింజాయి మార్కెట్ నుంచి తెచ్చే సేవ నాది.